Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ధీరజ్ అయితే సైకిల్ తీసుకొని అందరికీ కూడా ఇక ఫుడ్ డెలివరీ ఇవ్వటం కోసం అయితే వెళ్తూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే కాలేజ్ నుంచి బయటికి వచ్చిన ప్రేమ అయితే తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. అనుకోకుండా ధీరజ్ అయితే కనిపిస్తాడు. ఇక ధీరజ్ని చూసిన ప్రేమ, ఇదేంటి వీడు బైక్ మీద కాకుండా సైకిల్ మీద వస్తున్నాడు, అయినా ధీరజ్ ఎట్లా వచ్చినా చాలా బాగుంటాడు అని చెప్పి ఇక ప్రేమ అయితే అట్లాగే ధీరజ్ని చూస్తూ ఉంటుంది. తన కళ్ళ ముందే ఇక అక్కడ కొంతమందికి ఫుడ్ని డెలివరీ ఇచ్చి అక్కడి నుంచి ధీరజ్ వెళ్ళిపోతాడు. ఇక ధీరజ్ వెళ్ళిన మరుక్షణం ప్రేమ అయితే ధీరజ్ కోసం ఇంకా పరుగులు తీస్తూ ధీరజ్ కంటే ముందుగానే ధీరజ్ వెళ్ళే దారిలో అడ్డంగా నిలబడుతుంది. ఇక ధీరజ్ రావడంతోనే లిఫ్ట్ లిఫ్ట్ ప్లీజ్ అని చెప్పి ఇక ధీరజ్ని అడుగుతూ ఉంటుంది. ధీరజ్ అయితే, ఏయ్ ఇదేమీ బైక్ కాదు నీకు లిఫ్ట్ ఇవ్వడానికి, సైకిల్ కనిపించట్లేదా అని చెప్పి ఇంకా ధీరజ్ మాట్లాడడంతో దానికి ఇంకా ప్రేమ అయితే, ఓ అయితే నువ్వు నాకు లిఫ్ట్ ఇవ్వను అంటావు అంతే కదా అని అంటుంటే, ఒసై పిచ్చిదానా నీకు అర్థం కావట్లేదా ఇది బైక్ కాదని అని అంటుంటే, బాగా అర్థమైంది, నీకు డబుల్స్ తొక్కడం రాదు కదా అందుకే లిఫ్ట్ ఇవ్వను అంటున్నావు అని అంటుంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నాకు డబుల్స్ తొక్కడం రాదా, రావే రా ఎట్లా తీసుకెళ్తానో చూడు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమను ఎక్కించుకొని సైకిల్ అయితే తొక్కుతుంటాడు. ఇక ప్రేమ ధీరజ్ అంత దగ్గరగా తనకి రావడంతో చాలా సంతోషపడిపోతుంది. అలా ఇద్దరు కూడా ఒకరికి తెలియకుండా ఒకరు ఒకరి ప్రేమలో ఒకరు పడిపోతారు. ఇంకా వాళ్ళిద్దరిని చూసిన నర్మద అయితే తనలో తను నవ్వుకుంటూ ఉంటుంది. ప్రేమ లోపలికి రావడంతో నర్మద పడిపోయావా పడిపోయావా అంటూ ఒక సాంగ్ అయితే పాడుతుంది. ఇక ప్రేమ అయితే, ఛీ పోక, నువ్వెప్పుడు ఇట్లాగే మాట్లాడతావు, నేను ఎందుకు ప్రేమలో పడతాను అని చెప్పి ఇక ప్రేమ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి నర్మద, ఇదిగో ఇప్పుడు నువ్వు ధీరజ్ సైకిల్ మీద రావడమే అర్థమవుతుంది, అయినా పాపం సైకిల్ మీద అందరికీ ఫుడ్ డెలివరీ ఇస్తున్నా అత్తన్ని నువ్వు లిఫ్ట్ అడిగి ఇట్లా సైకిల్ మీద రావడం ఏమైనా బాగుందా అని అంటుంటే, నిజమే కదా, నేను ధీరజ్తో రావాలన్న ఆలోచన తప్ప ధీరజ్ కష్టాన్ని అస్సలు ఆలోచించలేకపోయాను అని చెప్పి ఇక ప్రేమ తన మనసులో అనుకుంటూ, అదేం కాదు, ధీరజ్ నన్ను ఇంటికి తీసుకెళ్తానని ఫోర్స్ చేశాడు, అందుకే ఇక నర్మద అయితే కాసేపు ప్రేమని సరదాగా ఆట పట్టిస్తుంది. ఇదంతా గమనించిన వల్లి అయితే ఈ ప్రేమ అలాగే ధీరజ్లు కూడా ఒకరి మీద ఒకరు ప్రేమని చూపిస్తున్నారంటే నిదానంగా వీళ్ళిద్దరూ ఒక్కటైపోతారనుకుంటా. ఇంతవరకు చదువుకుంటున్నారు కదా అని వాళ్ళని చూసి చూడనట్టుగా వదిలేశాను. కానీ వీళ్ళు దగ్గరైపోతే తర్వాత ప్రేమను నర్మదను ఈ ఇంటికి వారసునిచ్చేస్తే నా పరిస్థితి లేదు, వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు. ఇప్పటికీ నర్మదా సాగర్లు ఒక్కటైపోయారు. దానివల్ల పొరపాటున నర్మద నెల తప్పిందంటే ఇక ఈ ఇంట్లో నన్ను ఇప్పటికీ చాలా తక్కువ చేసి చూస్తున్నారు. ఇక నన్ను శాశ్వతంగా వంటగదికి అంకితం చేసేస్తారు. ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి వల్లి అయితే ఏదో ఆలోచిస్తూ తన గదిలో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలో చందు వల్లి దగ్గరికి వస్తాడు. ఒక్కసారిగా వల్లి చందును చూసి కంగారు పడుతుంది. ఏంటి వల్లి, మీ అమ్మ వాళ్ళు వచ్చారా ఊరు నుంచి అని అడగడంతో, ఏంటి బా ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చావు కదా, అప్పుడే మా అమ్మ వాళ్ళ గురించి అడిగేస్తున్నావు అని చెప్పి ఇంకా వల్లి మాట్లాడుతూ ఉంటే దానికి చందు, చూడు వల్లి, నీకు నా పరిస్థితి అర్థం కావట్లేదు. ఇంటికి రావాలంటేనే భయంగా ఉంది. ఆ సేటు డబ్బుల గురించి ఎక్కడ నాన్నకి చెప్పేస్తాడా అని అనుక్షణం నరక యాతన పడుతున్నాను. ఇదంతా నీకు ఏమీ పట్టనట్టు ఇట్లా దేని గురించో మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, అది కాదు బా, వచ్చేవాళ్ళు వస్తూనే ఉంటారు. ఏంటి బా, వస్తే డబ్బులు ఇవ్వకుండా ఎక్కడికి పోతారు? అయినా అసలు ముక్కు మొహం తెలియని వాళ్ళలాగా ఇట్లా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక వల్లి అయితే చందుకి అడ్డం తిరగడంతో ఒక్కసారిగా చందు షాక్ అయిపోతాడు. ఉన్న పలంగా చందు అయితే వల్లిని కోపంగా చూస్తూ అక్కడి నుంచి బయటకు వెళ్తుంటే, ఆగు బా, నేను ఇంతలా మాట్లాడుతుంటే నువ్వలా వదిలేసి వెళ్ళిపోతావేంటి అని చెప్పి ఇక వల్లి అయితే చందుకి అడ్డుపడుతుంది. చూడు వల్లి, నాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అనుక్షణం ఆ సేట్ అన్న మాటలే గుర్తుకొస్తున్నాయి, నన్ను విసిగించమాకు. ఇక వల్లి అయితే తన మాటలతో చందుకి దగ్గరవుతూ ఉంటుంది. కానీ చందు మాత్రం వల్లిని చిరాకు పడుతూ దూరంగా నెట్టేసి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. ఛ, ఈయన మనసులో పదే పదే ఆ 10 లక్షలే తిరుగుతున్నట్టుంది. పెళ్ళాన్ని కూడా పట్టించుకోకుండా బయటికి వెళ్ళిపోతున్నాడు. ఇట్టా అయితే నేను నెల తప్పేదెప్పుడు, ఈ ఇంటికి వారసునిచ్చేటప్పుడు అని చెప్పి వల్లి అయితే తనలో తను ఆలోచించుకుంటూ కోపంగా ఇక భాగ్యానికి కాల్ చేస్తుంది. భాగ్యమైతే, అమ్మడు ఏంటే ఇప్పుడు చేసావు నిద్రపోకుండా, ఇప్పుడు కూడా మీ ఆయన డబ్బుల గురించే నిన్ను అడుగుతున్నాడా అని అంటుంటే, అమ్మోయ్ నువ్వు ఆ 10 లక్షలు వద్దొద్దన్నా ఆయన దగ్గర అప్పు చేసి మరీ తీసుకున్నావు. ఇప్పుడు దానివల్ల ఆయన నాతో ప్రేమగా ఉండడమే మానేశారు. ఇదంతా సూత్తుంటే త్వరలోనే ఆయనకి నాకు మధ్యలో ఉన్న దూరం పెరిగిపోయేలా ఉందే అని అంటూ ఉంటే ఇక వల్లి మాటలకి భాగ్యం, సూడమ్మడు నిన్న ఇంటికి కోడలుగా చేయడానికి చెయ్యని తప్పు లేదు, ఆడని అబద్ధము లేదు. కానీ అక్కడ నువ్వు నీ కాపురాన్ని నువ్వే నిలదొక్కోవాలి. అయినా అల్లుడి గారి మనసు ఎట్టాంటిదో నీకు బాగా తెలుసు కదా. ఆయన్ని నీ మాటలతో ఎట్టా బుట్టలో వేసుకోవాలో కూడా నీకు బాగా తెలుసు కదా. మరి ఈ టైంలో నాకు ఫోన్ చేసి ఇదంతా చెప్పడానికి నీకు సిగ్గనిపించట్లేదే అని చెప్పి ఇంకా భాగ్యమైతే అమ్మడు వల్లికి బుద్ధులు చెప్తూ ఉంటుంది. వల్లి అయితే, చూడమ్మా నువ్వెన్ని చెప్పినా సరే ఆయన 10 లక్షలు ఇచ్చే వరకు నా మొహం కూడా చూడనట్టు సిరాకుపడి గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఆయన్ని సిగ్గు లేకుండా లోపలికి ఎట్టా పిలుస్తానమ్మా అని అంటుంటే, చూడమ్మడు నువ్వేమీ పక్కింటోడిని కేకేయట్లేదు, నీ మగుణ్ణి పిలుస్తున్నావు, వెళ్ళి లోపలికి పిలువు అల్లుడికి అని చెప్పి ఇక భాగ్యం సి కూతురికి ఇట్టాంటి కూడా చెప్పాల్సి వస్తుంది అని చెప్పి ఇక భాగ్యమైతే శ్రీవల్లికి ఏవేవో మాటలు చెప్పి కాల్ అయితే కట్ చేస్తుంది. ఇక శ్రీవల్లి బయటికి వెళ్ళి చందు దగ్గర బా అని పిలవడంతో ఇక చందు అలిగినట్టు మోహం పక్కకి తిప్పుకుంటాడు. ఇక కాసేపు వల్లి చందుని బ్రతమలాడుతున్నట్టు సరదాగా చందు కోపాన్ని తగ్గించడానికి ఒక పాట అయితే పాడుతుంది. అలా నిదానంగా చందు కోపం అయితే పోతుంది. ఇక చందు వల్లితో పాటు లోపలికైతే వెళ్తాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా రామరాజు అయితే ఇంటికి వస్తూ ఉండగా అనుకోకుండా రామరాజుకి సేనాపతి ఎదురుపడతాడు. ఇక సేనాపతి అయితే, ఏంటి ఈ మధ్యన రామరాజు ముగ్గురు కొడుకులకి పెళ్లి చేసేసాడు కదా, బాధ్యతలు తీరిపోయాయని చెప్పి కృష్ణ రామ అంటూ ఇంట్లో ఒక మూలన కూర్చోడమో తీర్థయాత్రలకి వెళ్ళడమో చేస్తాడు అనుకున్నాను. ఆయన ముగ్గురు కొడుకులు వయసుకొచ్చారు, పెళ్ళిళ్ళకి పెళ్ళిళ్ళు కావాల్సి వచ్చాయి, పెళ్ళాలు కావాల్సి వచ్చారు. కానీ రామరాజుకి మాత్రం కష్టపడే దౌర్భాగ్యం మాత్రం తప్పలేదు. నాకు తెలుసు వాడు ఒక అనాథ, వాడి బ్రతుకే అంత. అనాథ కొడుకులు అలాగే ఉంటారు. అనాథ కొడుకులకి ఏం చెప్తే ఏం లాభం అని చెప్పి ఇక సేనాపతి అయితే రామరాజు గురించి చాలా తక్కువ చేసి మాట్లాడతాడు. రామరాజు చూడు సేనాపతి, నీ విషయంలో నేను జోక్యం చేసుకోలేదు, కానీ నువ్వు నా విషయంలో ఎందుకు ప్రతిసారి కూడా వేలు పెట్టాలని చూస్తున్నావు అని అంటుంటే, ఎందుకంటే నీ కొడుకు నా కూతుర్ని ప్రేమ అనే మాయ మాటలతో పెళ్లి నుంచి లేపుకెళ్ళాడు కాబట్టి నీ మీద నాకు జీవితాంతం పగ ఉంటుంది. ఒకప్పుడు నా చెల్లెల్ని తీసుకెళ్ళావు, ఇప్పుడు నా కూతుర్ని తీసుకెళ్ళావు. ఇట్లా ప్రతిసారి నీ కుటుంబం వల్ల నా కుటుంబం ఇబ్బందులు పడుతూనే వస్తుంది. మరి అంత ఈజీగా మీరు చేసినవన్నీ ఎట్లా మర్చిపోతాననుకుంటున్నావురా అని చెప్పి ఇక సేనాపతి అయితే రామరాజుతో గొడవకే దిగుతాడు. ఇక ఇంతలో ఊరు జనాలందరూ కూడా, ఏంటండి మీరు ఈ ఊరికి పెద్ద మనుషులు, మీరే ఇట్లా గొడవలు పడితే ఎలా? జరిగిందేదో జరిగిపోయింది. ఆయన కూతుర్ని మీ అబ్బాయి పెళ్లి చేసుకున్నాడు, పెద్ద మనసు చేసుకుని మీరు కాస్త ఆలోచించండి. తర్వాత మీ రెండు కుటుంబాల మధ్యలో జరిగిన గొడవలన్నీ సర్దుమణుగుతాయి. ఇక ఇరు కుటుంబాలు ఒక్కటైతే ఈ ఊరంతా కూడా సంతోషంగా ఉంటుంది అని చెప్పిన పెద్ద మనిషి మాటలకి అప్పుడే వచ్చి విన్న విశ్వక్కైతే అతని గొంతు పట్టుకుంటాడు. రై, ఏం మాట్లాడుతున్నావురా? ఈ కుటుంబంతో మేము కలిసిపోవాలా? వీళ్ళు చేసిన తప్పులన్నింటినీ మేం మర్చిపోవాలా? ఇంకొకసారి ఇట్లాంటి మాటలు చెప్పావంటే నిన్నిక్కడికక్కడే నరికి పోగులు పెడతాను అని చెప్పి విశ్వక్ అతని గొంతు పట్టుకుంటే ఈ మిగతా ఊరు జనాలందరూ, ఏంటి సేనాపతి, నీ కొడుకు అందరి ముందు ఈ ఊరు పెద్ద మనిషి గొంతు పట్టుకున్నాడు, అయినా నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడవేంటి అని అంటూ ఉంటే ఇక సేనాపతి, నా కొడుకు కేవలం గొంతు మాత్రమే పట్టుకున్నాడు, నాకైతే వీణ్ణి ఇప్పటికిప్పుడే షూట్ చేయాలనంత కోపం అనిపిస్తుంది. రామరాజుతో ఎప్పటికీ కూడా స్నేహం పనికిరాదు. ఇంకెప్పుడు ఇట్లాంటి ఆలోచనలు ఇట్లాంటి మాటలు నాకు చెప్పాలని ప్రయత్నించద్దు అని చెప్పి ఇక సేనాపతి అయితే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి విశ్వక్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక రామరాజు అయితే వాళ్ళ మాటలకి చాలా కోపంగా ఇంటికైతే వెళ్తాడు. ఇక వేదవతి, ఏవండి వచ్చేసారా? ఏంటండి ఈరోజు లేట్ అయినట్టుంది, సరే మీకు స్నానానికి వేడినీళ్ళు పెట్టమంటారా అని చెప్పి వేదవతి అయితే మొత్తం హడావుడి చేస్తుంది. రామరాజు, బుజ్జమ్మ, ఈరోజు మీ అన్నయ్య అందరి మధ్యలో ఎట్లా మాట్లాడాడో తెలుసా నీకు? ఇదంతా నా చేతకని కొడుకుల వల్లే. ఇదిగో నీ ముద్దుల కొడుకు ఉన్నాడే, వాడి వల్లే వాళ్లతో నేను నానా మాటలు పడవలసి వస్తుంది. ఒకప్పుడు నేను చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఎన్నో ఎన్నో చేయాల్సి వచ్చింది. ఇప్పుడు నీ కొడుకు నేను చేసిన తప్పుని మళ్ళీ వెనక్కి తీశాడు, వెలికి తీశాడు.
వాడు వాళ్ళ కూతుర్ని ప్రేమ పేరుతో పెళ్లి చేసుకోపోతే ఇదిగో ఇట్లా నలుగురు ముందు తల దించుకొని ఉండేవాణ్ణి కాదు అని చెప్పి రామరాజైతే ఇక వేదవతితో అంటుంటే, వేదవతి ఏంటండి మీరు చేసింది తప్పు కాదంట కాదా? మరి నా కొడుకు చేసింది మీకు తప్పులా అనిపిస్తుందా? మీరు నన్ను అప్పట్లో ఎట్లా ప్రేమించారో నా కొడుకు కూడా ప్రేమని ప్రేమించాడు. తనని పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాడు, పెళ్లి చేసుకున్నాడు. అయినా ఇంత చిన్న విషయానికి ఎందుకండి ఇంత గొడవ చేస్తున్నారు అని చెప్పి ఇక వేదవతి అయితే రామరాజుకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంకా రానున్న ఎపిసోడ్స్లో చందు 10 లక్షల విషయాన్ని రామరాజుకి ఎవరు చెప్పబోతున్నారు? అలాగే ఆ 10 లక్షలు తీసుకున్న చందు రామరాజుకి ఏం చెప్పబోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.